Hi friends, welcome back to my channel. నేను మీ bhaghi shanu vlogs. ఏంటి ఏదో కట్ చేస్తున్నానే అనేసి అనేసి అయితే అనుకుంటున్నారా? నేను కట్ చేసేది సమోసా. సమోసే అది అందరికీ తెలిసిందే. ఈవినింగ్ స్నాక్స్ తినాలి కదా, ఏదో ఒకటి తినాలనిపిస్తుందని చెప్పేసి అయితే ఇలా ప్యాక్ చేసిన సమోసా అయితే మేము తెచ్చుకున్నాము. ఇంటి దగ్గర కాల్చుకొని తిందాం అనేసి. అదే మనం బయట కొనుక్కున్నాం అనుకో చాలా తక్కువ వస్తాయి కదా. మనం ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఇలా తెచ్చుకొని ఇంట్లోనే చేసుకొని తినేసేయొచ్చు. కాబట్టి మేము కూడా అందుకోసమే అలా తీసుకొచ్చాము. కాకపోతే ఈ సమోసాలో ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే ఇది మామూలు సమోసా కాదు, ఇది స్వీట్ కార్న్ సమోసా. అందుకోసమే ఇలా ఉంది. ఇంకా సరే నేనైతే తినడం ఇదే ఫస్ట్, టేస్ట్ చేద్దాం అన్నట్టుగా ఇంకా ఇదైతే ఇలా తీసి అయితే ఇలా ఫ్రిడ్జ్లో నుండి బయట పెడుతున్నాను. ఇంకా దీన్ని డీప్ ఫ్రై చేసుకొని ఎలా ఉంటుందో తినాలి. ఇంకా అందుకోసమే ఒక పక్కన అయితే గిన్నెలో ఆయిల్ పెట్టాను, అది వేడెక్కుతుంది. ఇంకా ఇలా చేద్దామని చెప్పేసి అయితే ఆయిల్ వేడెక్కేంతసేపు నేనైతే ఈ సమోసాలతోటి ఇలా టైంపాస్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక పక్కన ఆయిల్ వేడైందా లేదా అని చూసుకుంటూనే నేను చేస్తున్నాను. మొత్తం మీద అయితే మేము ఒక రెండు ప్యాకెట్స్ తెప్పించాము. ఆ రెండు ప్యాకెట్స్లో ఇన్ని సమోసాలు అయితే వచ్చాయి. ఇంకా ఏముంది, నెక్స్ట్ ఆయిల్ వేడెక్కగానే ఫ్రై చేస్తూ ఉండాలి. ఎప్పుడెప్పుడు తిందామా అనేసి అయితే మేమందరం ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే స్వీట్ కార్న్ సమోసా కదా. ఇంకా చానుగడ అయితే నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని అయితే వాడు ఒకటే గోల చేస్తున్నాడు. వాడికి తెలియదు స్వీట్ కార్న్ సమోసా అని, నార్మల్ వాడు సమోసా అనేసి అనుకుంటున్నాడు. ఒక్క నిమిషం ఆగురా నేను ఇస్తాను అని ఎంత అన్నా కూడా వాడు మాత్రం అస్సలు వినడం లేదు. అందుకే ఎప్పుడైనా కూడా వాడు లేకముందే చేయాలనుకుంటాము, కానీ అదేంటో వాడు లేకముందు అసలు ఏది చెయ్యబుద్ధి కాదు. వాడు ఉండాలి, వాడు అల్లరి చేస్తూ ఉండాలి, మేము ఇలా చేస్తూ ఉండాలి. అప్పుడే మేము ఏం చేసినా వాడు చేసే అల్లరికి కానీ అదొక లుక్ అనేది వస్తుంది. అందుకోసమే ఇంకా వాడిని మేము పెట్టుకొని అయితే ఇలా చేస్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ ఇదైతే సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఫ్రై అయింది. ఇంకా థర్టీ పర్సెంట్ అయితే ఈ సమోసా అయితే ఫ్రై అవ్వాలి. ఇంకా మేమైతే లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేస్తున్నాము. ఎందుకంటే మనం ఎక్కువ గ్యాస్ ఫుల్ పెట్టామనుకో పైన మొత్తం మాడిపోతుంది, లోపటంతా పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. అందుకే సిమ్లో పెట్టి ఫ్రై చేసామనుకో మంచిగా లోపటి నుండి మొత్తం ఫ్రై అవుతూ వస్తుంది. లోపల పెట్టిన పఫ్ కూడా పచ్చిగా ఉంటే బాగోదు కదా, అందుకోసం అనేసి మేము సిమ్లో పెట్టి అయితే ఇంకా ఫ్రై చేసాము. ఇంకా ఫస్ట్ ట్రిప్కి అయితే ఒక ఐదు సమోసాలు అయితే వేసి ఫ్రై చేశాను. ఇంక ఇవి తీసేసి ఆయిల్ అంతా పోయేంత వరకు అయితే ఇలా తీగల లాంటి జల్లెడలో పెట్టుకున్నాం అనుకో మొత్తం ఆయిల్ అంతా పోతుంది. ఇంకా అప్పుడు సమోసా కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొన్ని ఉన్న సమోసాలు అయితే ఇలా కొన్ని కొన్ని వేసి అయితే ఫ్రై చేస్తూ ఉన్నాము. ఎందుకంటే అన్నీ ఒకటేసారి వెయ్యలేం కదా. మనం ఇంట్లో ఏంటి చిన్న చిన్న కంచుడు లాంటివే ఉంటాయి. బయట షాపులలో ఉండేటి పెద్ద కంచుడు ఎక్కువ ఆయిల్ వేస్తారు కదా. మనం అలా కాదు కదా, కొంచెం ఆయిలే వేసుకొని ఫ్రెష్గా ఫ్రై చేసుకుంటాము. అందుకోసం అనేసి మేము ఈ చిన్న గిన్నెలో కొన్ని కొన్ని వేసుకొని అయితే ఇలా వేంపుకుంటున్నాము. ఇంకా ఏముంది, మళ్ళీ సేమ్ అలానే ఈ సమోసాలు కూడా తీసేస్తున్నాము. ఏంటో ఈ కష్టం ఏమీ అర్థం కావట్లేదు. అలా కాల్చినవి తెచ్చుకుంటేనేమో మరీ ఆయిల్ ఆయిల్గా అంత నూనె మాడిపోయిన స్మెల్ వస్తూ ఉంటుంది. అలా అనేసి పచ్చి తెచ్చుకుంటేనేమో ఇలా ఇన్ని తిప్పలు పడాల్సి వస్తుంది. ఇంకా మొత్తం మీద ఇంట్లోనే ఓన్గా సమోసా తయారు చేయాలనంటే బాబోయ్ మామూలుగా ఇబ్బంది అనిపించదు, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా మొత్తం మీద ఈ నాలుగు సమోసాలతోటైతే మేము ఈరోజు చేయాల్సిన సమోసా అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఏముంది, ఇవి చల్లారాలి కదా, ఇంకా చల్లారినాక అప్పుడు టేస్ట్ చేయాలి ఎలా ఉంటుందో ఏమో. స్వీట్ కార్న్ సమోసా అయితే నేను ఇదే ఫస్ట్ టైం తినడము, ఇంకా టేస్ట్ చేయాలి. మొత్తం మీద అన్నీ కాలాకైతే ఇలా ఉన్నాయి. ఓకే, సమోసాలాగే ఉన్నాయి. సమోసాలు సమోసాలాగా ఉండకపోతే ఇంకెలా ఉంటాయి అనేసి కూడా మీకు అనిపిస్తుంది కదా నేను చెప్తూ ఉంటే. సమోసాలు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా నేనైతే టేస్ట్ చేయడం కోసం అయితే ఓపెన్ చేస్తున్నాను. ఫ్యాన్ ఫుల్ పెట్టాను, ఎందుకనంటే వేడి బాగా ఉంది, చేతులు కూడా కాలుతున్నాయి. ఏది చల్లగుందా అనేసి చూస్తున్నాను. మొత్తం మీద అయితే వెతకగా వెతకగా నాకైతే ఒక చల్లగున్న సమోసా అయితే దొరికింది. ఇంకా దాన్ని అయితే ఓపెన్ చేశాను. అందులో అయితే స్వీట్ కార్న్ అయితే అలా పెట్టారు. ఉప్పు కారం మసాలా ఫ్లేవర్ అయితే కలిపి పెట్టారు. ఓకే, టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకే అంత ఇష్టంగా ఎటు చూడకుండా నేనైతే తినేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు కూడా ఎలా ఉందని అడిగితే చాలా బాగుందని చెప్పాను. ఇంకా మా చానుగాడు ఊరుకుంటాడా, వాడు కూడా వచ్చేసి జాయిన్ అయిపోయింది నేను తింటాననేసి. వెంటనే మా కన్నయ్య కూడా వచ్చేసాడు. చూడండి మీరే తింటున్నారు నాకు ఇవ్వరా అనేసి ఎంత అయోమయంగా చూస్తున్నాడో మా బంగారు తండ్రి. ఇంకా మా కన్నయ్య తీసుకోవడం అయితే లేదు, ఇంకా ఆలోచిస్తున్నాడు, కానీ తీసుకుంటాడు, తింటాడు. ఇంకా మా చానుగడైతే చాలా బాగుంది, సూపర్ అని అయితే చెప్పింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.